వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
శ్రీ చవ్వాకుల విజయరత్నం గారు వీరి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం అనేటువంటి ఒక పెద్ద సారు. వీరు గ్రామంలోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే చక్కగా మంచి పేరు తెచ్చుకున్నారు. విద్యార్థుల్లోనూ, తల్లిదండ్రుల్లోనూ మరియు మా యొక్క ఉపాధ్యాయ లోకంలో కూడా వారి యొక్క సేవలు అమోఘనీయమైనవి. మాస్టర్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి నెలలో మొదటిసారిగా ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి మండల ప్రజా పరిషత్ కలవచెర్ల అనే గ్రామంలో రాజానగరం మండలంలో జాయిన్ అయ్యారండి. తర్వాత మాస్టర్ గారు తర్వాత కలవచెర్ల, తర్వాత వెలుగుబంద, వెంకటనగరం, పి కడియం అంటే పల్లకడియం, పుణ్యక్షేత్రం, ధవళేశ్వరంలో ఎర్రగొండ అనేటువంటి యొక్క మండల పరిషత్ పాఠశాలల చోట్ల పనిచేసి మొన్న రెండు వందల ఇరవై ఇరవై మూడు జనవరి పదకొండవ తారీఖు నాడు ఈ పాఠశాలకి పదోన్నతిపై ఇక్కడికి వచ్చారండి. school అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో మన పి కోటపాడు ఎంపీయూపీ స్కూల్ని సార్ ప్రత్యేకంగా ఎంచుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చే ప్రతి teacher కూడా మీ స్కూల్ని ఎంచుకోవడం జరిగింది సార్. ఇది బలవంతంగా పంపింది కాదు, వీడు కోరుకొని వచ్చిందండి కోటపాడు. నేను నా కేసులో ఫస్ట్ నాకు ఎక్కడ చాలా వస్తాయి, కానీ ఫస్ట్ పేరు కోటపాడు పెట్టాను, కోటపాడు వచ్చింది. అంటే ప్రత్యేకంగా అంత ప్రిఫరెన్స్ ఇచ్చి టీచర్స్ ఇక్కడికి వచ్చారు కోటపాడుకి, అది మనం గుర్తించాలి. అయితే మాస్టర్ గారు మన యొక్క ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఎక్కువ కాలం రాజనగరంలో చేయడం వల్ల వారి యొక్క సేవలు రాజనగరంలో చాలామందికి చెప్పకుండానే తెలుసు. విజయరత్నం గారు అంటే రాజనగరం, రాజనగరం అంటే విజయరత్నం గారు. రాజనగరంలో ప్రతి ఏ సంఘటన జరిగినా విజయరత్నం గారికి అందులో తప్పకుండా భాగస్వామ్యం ఉంటుంది. వీరు స్టేట్ రిసోర్స్ పర్సన్గా ఇక్కడ చేశారండి. తర్వాత బుక్స్ అండ్ మాడ్యూల్స్ అంటే చిన్నపిల్లలకి ఏంటంటే పుస్తకాలు ఉన్నాయి చూసారు, ఇక్కడ మనకి క్లాసెస్ పుస్తకాలు ఎవరో రాశారు ఎక్కడో రాశారు కాదండి, మన మధ్యలో ఉన్నారు మాస్టర్ వీరే విజయరత్నం గారు. ఈ బుక్స్ రచనలో కూడా ఆయన పాల్గొన్నారండి తెలుగులో. డేవిడ్ సార్ అని చెప్పేసి ఈయన రావులపాలెం ఒక అతను ఉన్నారు, ఆయనతో నేను మాట్లాడాను. చాలా ఎంత డెప్త్ ఉందంటే అండి అతనికి సబ్జెక్ట్స్లోను తెలుగు ఫిఫ్త్ క్లాస్ తెలుగు చదువుకుని తెలుగు వారు రాశారు. నేను ఆయన ఒక పదిహేను రోజులు కలిసి మేము విజయవాడ ట్రైనింగ్కి వెళ్ళాం. ఆ వారితో మాస్టర్ గారు సహచరులు ఈయన మరియు వారు కలిసి మన తెలుగు టెక్స్ట్ బుక్స్ రాశారు sir. Present third and fourth క్లాస్లో కొన్ని అంశాలు మాస్టర్ గారు రాసినాడు. అంటే పుస్తక రచయిత ఎక్కడో అక్కర్లే, మీ ఎదురుగానే కనపడుతున్నారు శ్రీ విజయరత్నం గారు.
అందరికీ నమస్కారం. గ్రామ పెద్దలు, మన ఉపాధ్యాయులు ఉన్నారు, అందరికీ నమస్కారం. విద్యార్థులు.
హాయ్ చెప్పనా? ఎలా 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 మన సన్మాన్ గ్రహీత గ్రహీత గారి గురించి బ్రీఫ్గా. మాస్టర్ గారు నాకు రాజమండ్రి రూరల్లో పరిచయం. అక్కడ పనిచేసినప్పుడు కనిపిస్తుండేవారు. Active teacher.
ఈ రోజున మన యూపీ స్కూల్లో జరుగుతున్నటువంటి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి school ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు, పేరెంట్స్ కమిటీ మెంబర్స్కి అండ్ కూటమి మరియు నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఈ రోజున మనం చెప్పుకోవాలంటే విజయరత్నం మాస్టరు సంవత్సరాల కాలం అయింది మన గ్రామం వచ్చి. అప్పటి నుంచి కూడా మనం పరిశీలిస్తూనే ఉంటున్నాం. ఎప్పుడు చూసినప్పటికీ కూడా చాలా సిన్సియర్గా మన గ్రామంలో పిల్లల దగ్గర కానీ school ప్రాంగణంలో కానీ కనిపిస్తూ చూస్తాం. అలాంటి మాస్టర్కి ఈ రోజున ఉత్తమ జిల్లా ఉపాధ్యాయ అవార్డు రావడం చాలా గర్వకారణం.
ఇలాంటి బోధకులు ఆ దేవుడే మీ ముందు ఒక బాలకుడు. లేరులే మీలాంటి బోధకులు, ఆ దేవుడే మీ ముందు ఒక బాలకుడు. నిన్నే పట్టి నడుస్తున్నది ఈ పాఠశాల, ఇక రేపటి భవితకు తలుపులు తీసే బడే కార్యశాల. మిమ్మే పట్టి నడుస్తున్నది ఈ పాఠశాల, ఇక రేపటి భవితకు తలుపులు తీసే బడే కార్యశాల. ఇక ఒడి ఒడిగా కలివిడిగా ఐకమత్యమే బలపడగా, పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది. ఆశలు విచ్చిన ఆనందం నీకై స్వాగతమంటుంది. పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది. ఆశలు విచ్చిన ఆనందం నీకే స్వాగతమంటుంది. లేరులే మీలాంటి బోధకులు.
సార్ ఫోటో తీసి సార్ అప్పుడే పైకి రండి ఒకసారి, అప్పుడే కాదు పైకి రండి.
ఆనందం.
చప్పట్లో బట్టలు ఇవి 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 మా పాఠశాల తరపున మాస్టర్ గారిని గౌరవించుకోవడం కొరకు మాస్టర్ గారు శ్రీ విజయరత్నం గారు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్తోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆకృతితో కనపడదామని మా, మా యొక్క కోరిక. అందుకే సార్ని మన, మన గోదావరి జిల్లా ఆచార వ్యవహారాల్లో భాగంగా మేము వారిని పంచెల షాప్తోనూ లాల్చీతోనూ సత్కరించుకుందాం అనుకుంటున్నామండి. ఈ పట్టు పీతాంబరాల్ని మా పాఠశాల తొలగించగల ఇప్పుడు వేయిస్తామండి, ఇప్పుడే వేయించేస్తాము. మా పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ చింత వెంకటపతి గారు, శ్రీ దుర్గారెడ్డి గారు, రామకృష్ణ గారు, త్రిమూర్తులరాజు గారు, ధర్మరాజు గారు ముందుకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను సార్. సార్ ప్లీజ్ ముందుకు రండి సార్, రండి. మేము మా చేతితో కూడా ఇస్తాను, ఒకసారి చేయండి సార్ కొద్దిగా మీ అందరూ కూడా. మేడం గారికి పట్టు చీరని ప్రజెంట్ చేయవలసిందిగా మా యొక్క పాఠశాల మేడం గారు శ్రీమతి రత్నకుమారి గారిని, ఝాన్సీబాయి గారిని కోరుతున్నామండి. వీరితో పాటు మా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీమతి ఈశ్వరి గారు వారితో సహకరించాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. మీ ఫేస్ కనపడాలి, ఇలా పాప ఇలా పెట్టండి. ఇప్పుడు ఒక్క మాట, ఒక్కసారి ఇంకొకటి ఉండిపోయింది. మా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మరియు విద్యా కమిటీ సభ్యులందరూ దయచేసి కమిటీ చైర్మన్ కమిటీ సభ్యులు ఒక్కసారి రండి అమ్మా. మా school వెళ్ళిపోయారు అందరూ, రామకృష్ణ మా స్కూల్లో వాడు వెళ్తున్నారు. అందుకే ఇందాక మిమ్మల్ని రాజకీయాలు కానీ చేసుకున్నారు సార్. మా యొక్క విద్యా కమిటీ చైర్మన్ గారు, విద్యా కమిటీ వీరందరూ కూడా మా పాఠశాలలో పనిచేసిన మాస్టర్ ఇస్తారు.
దుష్టాలతో సత్కరిస్తున్నారండి. మా పాఠశాల అంగన్వాడీ మేడం గారు ఒక్కసారి మీరు వచ్చి వెళ్ళిపోండి. యూనియన్లు వచ్చేస్తారు సార్ మేడం గారు. యూనియన్లు వచ్చాక మళ్ళీ ఛాన్స్ ఇవ్వరు ఇంక వాళ్ళు. వాళ్ళ మాట మనం వినాలి. ఇంక మా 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 గ్రామంలో ఉన్నటువంటి మేమందరము మా సారు వారిని మేము గౌరవించాము.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఇప్పుడు వారి సహచరులు, వారితో పాటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు నడిచినటువంటి వారి ఫ్రెండ్స్ మరియు మాకు బలాన్నిచ్చి మేము అసలు ఈ ఉద్యోగాల్లో ఉంటూ మేము ముందుకు వెళ్ళి దేన్నైనా ఫేస్ చేసేటువంటి మనోనిర్భరాన్ని, ధైర్యాన్ని ఇచ్చేటువంటి మా సంఘ నాయకులు మరియు విప్లవ నాయకులు, మా యొక్క United Teachers Front Andhra Pradesh United U T F అంటాము, the great leaders Shri Roopas గారు, శ్రీ విజయబాబు గారు, విజయ గౌరి గారు ఈ యొక్క వేదికను అలంకరించి మా మాస్టర్ శ్రీనుబాబు గారు, దయామణి గారు, అశోక్ రాజేష్ గారు,
సార్ ఇలా చూడండి sir. Sir
eighth class boys girls మీరున్నారమ్మా? ఎవరైనా పువ్వులు ఉన్నాయా
రే ఎల్ చూడు, ఎల్ చూడు సార్. సార్ నవ్వండి సార్. Thank you sir.
పిల్లలా? మన తరగతుల పిల్లలు మాస్టర్ గారి పువ్వులు ఇస్తారట. మరి వచ్చి చేరిపోండి అమ్మా, పేర్లు అక్కర్లేదు, వరుసగా రండి అమ్మా. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కసారి వస్తే మాస్టర్ గారి ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఫోటో తీసుకుందాం సార్, గ్రూప్ ఫోటో. బాబు పాప, ఏ పాప పైకి రండి అమ్మా. బాబు పైకి రా బాబు. ఇంకా ఎవరున్నారు రండి. వారి యొక్క బ్రదరు, వారి యొక్క మిసెస్ గారు. పాప ఇటు చూడు పాప, చిన్న పాప ఫోటో చూడమ్మా.
సరే.
ఓకేనా సార్?